MS99 టీవీకి స్వాగతం.
ఇవాళ రాయలసీమ పర్యటనలో భాగంగా మూడో రోజు కర్నూలు జిల్లా పర్యటన. ఈరోజు విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి ముందు ఒక శోభాయాత్ర, శోభాయాత్ర కన్నా ముందు మన పట్టణానికి, మన ప్రాంతానికి వన్నె తెచ్చి దేశ స్వతంత్రంలో అగ్రేసరగా ఉండి స్వతంత్ర సంగ్రామంలో మొదటి స్వతంత్ర సేనానిగా ఉన్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి యొక్క ఆయన యొక్క దివ్యమైన విగ్రహానికి పూలమాలేసి ప్రారంభించడం జరుగుతుంది. మన ప్రాంతంలో ఉండే ఇటువంటి ప్రముఖుల కారణంగా మనం ఇవాళ స్వేచ్ఛ స్వతంత్రాన్ని పీల్చుకుంటున్నాం. నవ్వుతూ నవ్వుతూ ఉరికంబానికి ఎక్కి బ్రిటిష్ తూటాకి బలైన ఇటువంటి వీరులు మనం చిరస్మరణీయులు. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటువంటి మరుగున పడిపోయిన నాయకుల్ని, కళాకారులను, కవుల్ని వెలికి తెచ్చి వీళ్ళు మన సమాజానికి, మన సంస్కృతికి వారధులు, వాళ్ళని మనం నిత్యం స్మరించుకోవాలి, ప్రాతస్మరణీయులని చెప్పి మనందరికీ ఉద్బోధన చేయడంతో పాటు ఆ విధంగా ఏ ప్రాంతానికి సంబంధించిన ఆ ప్రాంత ప్రముఖుల్ని తప్పనిసరిగా నివాళులర్పించడం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళు చేసిన కృషి, దేశంలో వాళ్ళు చేసిన ప్రయత్నాల కారణంగా ఇవాళ మనందరం కూడా స్వతంత్రాన్ని అలాగే ప్రజాస్వామ్యాన్ని అనుభవిస్తున్నాం. కనుక వీళ్ళ ఈ యొక్క ప్రముఖుల యొక్క ఆలోచనా పదంతోనే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ పనిచేస్తుంది. మన భాష, మన సంస్కృతి, మన వీరులు, వీళ్ళ ఆధారంగా ఈ రాష్ట్రంలో మేము పనిచేయటం, ఆ విధంగానే మా యొక్క రోడ్ మ్యాప్ ఉంటుంది. ఆ విధంగా ముందుకెళ్ళాలనుకుంటున్నాం. అటువంటి ఒక గొప్ప స్వతంత్ర సేనాని ఆయన ఈ విధంగా బ్రిటిష్ పైన దండయాత్ర చేస్తాడా, ఆయన్ని ఉరి తీసి ఆ యొక్క కోట గుమ్మంకి ఆ విధంగా 6 నెలల పాటు వేలాడదీశారంటే కర్కశ బ్రిటిష్ యొక్క ఆలోచన పదం మనకు తెలుస్తుంది. కనుక ఇటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రతి భారతీయుల్లో కూడా స్ఫూర్తి నింపాలి, దేశభక్తిని రగిలించాలి. కనుకనే ఈ యొక్క విగ్రహాన్ని పూలమాలేసి మా యొక్క కర్నూలు జిల్లా కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తున్నాం.
భారత్ మాతాకి. మీడియా మిత్రులకు ముందుగా నమస్కారాలు. ఈరోజు కర్నూలులో భారతీయ జనతా పార్టీ శాఖ తరపున నూతనంగా ఎన్నికైనటువంటి రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారి మొదటిసారి రాకను పురస్కరించుకొని చాలా పెద్ద ఎత్తున గొప్పగా ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో శోభాయాత్రతో పాటు కార్యకర్తలతోటి ఆయన సమావేశమై వారి యొక్క ఆలోచనలని, అదేవిధంగా పార్టీ యొక్క విధానాన్ని, పార్టీ యొక్క లక్ష్యాలని, ఆలోచనలని పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమము ప్రతి జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో మనకు మొట్టమొదటిసారి కడప, రాయలసీమలో కడప ద్వారా కడపలో ప్రారంభమై తర్వాత నంద్యాల, ఇప్పుడు కర్నూలు, రేపు అనంతపూరు, ఆ తర్వాత సత్యసాయి జిల్లా మొదటి విడతగా మొదలై ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రతి జిల్లాలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీ మీకు తెలుసు, దేశంలో 21 రాష్ట్రాల్లో ఇప్పటికే అధికారంలో ఉంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ యొక్క ప్రభుత్వంలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. అయితే కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు ఉందనే విషయం మనకందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా సారథ్యం, ఈ యొక్క కార్యక్రమానికి పేరు సారథ్యం అనేటువంటి పెట్టి మీకు లోగోను చూస్తే కూడా ఆ ఆంధ్రప్రదేశ్ యొక్క మ్యాప్ లో అది కమలం పువ్వు యొక్క జెండా ఉన్నటువంటి ఆ జెండా ఉంటది. అంటే సంస్థాగతంగా అదేవిధంగా పార్టీ ప్రజల్లోకి నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాల నుంచి చేసినటువంటి సుపరిపాలనను, దేశాన్ని అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్ళినటువంటి విధానాన్ని, అలాంటి పాలనను ఇక్కడ కూడా అందించేటువంటి కృషి కొరకు ఈ యొక్క పార్టీని ఈ యొక్క బలోపేతం చేయడం కొరకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క సారథ్యమైన కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. దీని ద్వారా భారతీయ జనతా పార్టీ ప్రధానమైనటువంటి భూమికను వహించేటువంటి సందర్భం ఉంది ఆంధ్రప్రదేశ్ లో కూడా. ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క గతిని మార్చడానికి, వారి యొక్క లక్ష్యాలను, ఆస్పిరేషన్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేయడానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ముందడుగు వేయబోతుందన్న దానికి ఇది ఒక మంచి ఒక మెట్టు లాంటి దాని విషయాన్ని తెలియజేస్తూ, ఈ రోజు ఈ కార్యక్రమం దృష్టిలో పెట్టుకొని చూసినట్టయితే గత కొన్ని రోజుల నుంచి ఈ రోజు కూడా పెద్ద ఎత్తున నందవరం మండలం నుంచి ఒక 160 మంది భారతీయ జనతా పార్టీలోకి చేరికం జరిగింది గురురాజు నాయకత్వంలో. అంటే దాన్ని పురస్కరించుకున్న ఈ మధ్య కొద్ది కాలం కిందట కూడా ఒక కౌన్సిలర్ ఎమ్మెల్యే టౌన్ నుంచి జాయిన్ కావడం జరిగింది. అంతేకాకుండా మనకందరికి పరిచయమైనటువంటి నేత మాజీ ఎమ్మెల్యే పరిగెల మురళీకృష్ణ గారు ఈ మధ్య కాలంలో, ఇటీవల కాలంలోనే ఆయన భారతీయ జనతా పార్టీలోకి వచ్చి చేరడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏమంటే ఈ ఒక జిల్లాలోనే ఇన్ని చేరికలు జరుగుతున్నాయంటే భారతీయ జనతా పార్టీ యొక్క బలం చాలా పుంజుకుంటుంది. భవిష్యత్తులో ఇతర రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పాలనలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఏ విధమైన స్వచ్ఛమైన అవినీతి లేని పాలనను, అభివృద్ధితో కూడుకున్న పాలనను, అదేవిధంగా దేశాభివృద్ధిని పెంపొందించే ఆలోచనలని ఏ విధంగా అయితే అందిస్తున్నారో అదే వాటిని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించేటువంటి అవకాశం ఇంకా ముందు ముందు ఇంకా పెరగబోతుందనే విషయాన్ని తెలియజేస్తూ, నా పేరు మురళీనాయుడు, నేను ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని, వాల్మీకి బోయ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ని.
ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ శాఖకు నూతనంగా పివిఎన్ మాధవ్ గారు ఎన్నికైన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన్న భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామంలోన బీజేపీ జెండాను ఎగరేయాలని ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతోన సారథ్యం అనే పేరుతోన గౌరవ రాష్ట్ర అధ్యక్షుల వారు రాష్ట్ర పర్యటన చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా కర్నూలు నగరానికి రావడం విధంగా వారి యొక్క రాకను పురస్కరించుకొని మా కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలోన ఈరోజు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భవిష్యత్ కాలంలోన రాజకీయంగా ముఖ్య భూమిక పోషిస్తుందన్న ఒక విషయాన్ని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు చూసినటువంటి విషయాలను మనం గమనించినట్లయితే కనుక స్వచ్ఛందంగా ఏ ఒక్క కార్యకర్త అయినా కానీ స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర అధ్యక్షులు కర్నూలు నగరానికి వస్తున్న ఒక విషయం తెలుసుకొని స్వచ్ఛందంగా జనాలు ఈ యొక్క కార్యక్రమంలో వచ్చి పాల్గొనడం జరిగింది. నిజంగా ఈ సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాము మా ఓబీసీ మోర్చా జిల్లా కమిటీ ఆధ్వర్యంలోన. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా భారతీయ జనతా పార్టీకి ఈ రోజు తండోపతండాలుగా స్వచ్ఛందంగా జనాలు వచ్చి నాయకులు, మండల స్థాయి నాయకులు అయితేనేమి, జిల్లా స్థాయి నాయకులు అయితేనేమి, నియోజకవర్గ స్థాయి నాయకులు అయితేనేమి స్వచ్ఛందంగా కార్యక్రమాల్లో పాల్గొని పార్టీలో చేరడం జరిగింది. కనుక వారి యొక్క రాకను పురస్కరించుకొని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకుడికి, కార్యకర్తలకు ఓబీసీ మోర్చా శాఖ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్.